ఆత్రేయపురం మండలంలో వెలిచేరు అనే గ్రామంలో ఉన్న శివాలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ స్వామి భక్తులందరినీ ఆదరించి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారని ఆ ఊరి వారు కాక చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ప్రతి సోమవారం పర్వదినాలలో కార్తీక మాసంలో భక్తులు విపరీతంగా శివరాత్రి మహా కార్యక్రమాల్లో విపరీతంగా వస్తూ స్వామిని దర్శించుకుని వెళ్తారు. గ్రామంలో రైతు పొలం దున్నుతూ ఉండగా శివలింగం నాకు నాగలి తగిలి శివలింగం బీట వచ్చినది. ఆ బీట నుంచి రక్తం రావడంతోనే రైతు భయపడి ఊర్లో వాళ్ళందరినీ తీసుకొచ్చి చూస్తే అక్కడ శివుడు వెలిసారు అని చెప్పేసి అన్నారు. అప్పటి నుంచి ఆ గ్రామం పేరు వెలిచేరు అని నామకరణం చేయబడింది. ఇక్కడ శివుడు చాలా అద్భుతమైన మహిమ గలవాడు, అందరి కోరికలు తీర్చేవాడు. అనుకున్న పనులు అవి అందరూ సర్వ సర్వసుఖవంతంగా ఉండేలా చేస్తాడు.